అరికట్టాలి అక్రమ గ్రావెల్ని వెంటనే, అరికట్టాలి అక్రమ గ్రావెల్ని వెంటనే. గ్రావెల్ మాఫియాపై చర్యలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి గ్రావెల్ మాఫియాపై వెంటనే, చర్యలు తీసుకోవాలి గ్రావెల్ మాఫియాపై వెంటనే, చర్యలు తీసుకోవాలి గ్రావెల్ అరికట్టాలి అక్రమ గ్రావెల్ని వెంటనే, అరికట్టాలి అక్రమ గ్రావెల్ని వెంటనే.
ఈరోజు మన వెంకటాచలం మండలంలో గ్రావెల్ దందా జరుగుతుంది కాబట్టి దీని మీద మా బీజేపీ పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇద్దరం కలిసి ఈరోజు మన ఎంఆర్ఓ గారికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికే ఎన్నో వినతి పత్రాలు ఇచ్చాం. ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, ఇరిగేషన్ ఆఫీసులో కానీ, కలెక్టర్కి కానీ చాలాసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రాల్ని ఎత్తి చెత్త కుప్పలో వేస్తున్నారే తప్ప ఏ రోజు కూడా వచ్చి దీని మీద ఎంక్వైరీ చేయడం కానీ వాళ్ళని ఆపడం కానీ ఎలాంటిది లేదు. ఈరోజు సర్వేపల్లి రిజర్వాయర్లో రెండు దగ్గరల, ఒక దగ్గర మూడు టిప్పర్లు, ఒక దగ్గర ఒక టిప్పరు పొక్లేర్లు పెట్టి గ్రావెల్ అక్రమంగా తరలిస్తుంటే మేము మొన్న పోయి అడ్డుకుంటే వాళ్ళు ఫోన్ ఫోన్లో ఫోటో తీస్తే ఆ ఫోన్లు పెరుక్కుంటున్నారు అక్కడ కొంతమంది వైసీపీ రౌడీలను పెట్టి. ఏమయ్యా అంటే ఇది నువ్వు కానీ ఫోన్లో కానీ తీశారంటే ఇది మంత్రి తోలుకుంటున్నాడు మీ అని వాళ్ళ అనుచరులే అక్కడ మంత్రి మీద చెప్తున్నారు. ఇది మంత్రి తోలుతున్నాడు, ఇక్కడ నాయకులు తోలుతున్నారు, మాకైతే తెలీదు. ఇక్కడ మంత్రి తోలకపోతే ఇక్కడ నాయకులే తోలుతుంటే మంత్రి గారు దీని మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కానీ ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినా ఎన్నిసార్లు ఎన్నిసార్లు అర్జీలు ఇచ్చినా పోలీసులు అక్కడికి వచ్చి పోలీస్ స్టేషన్లో ఏమైనా అర్జీ ఇచ్చినా కూడా పోలీసులు అక్కడ కేసులు పెడుతున్నారు. కొంతమంది మొన్న అలికేపల్లి దగ్గర రాజా గారు పోయి అడ్డగిస్తే ఆయన మీద రేపు కేసు పెట్టారు. కంటేపల్లిలో అది టిప్పర్లు ఆపిన దానికి వాళ్ళని చేసుకొచ్చి లోపలేసారు. ఇటీవల మా గ్రామాల్లో కూడా చాలా అక్రమ కేసులు బనాయిస్తున్నారు. కానీ ఈ గ్రావెలు ఒక దగ్గర కాదు, సర్వేపల్లి రిజర్వాయరు, ఈదగాలి, శ్రీకాంత్ కాలనీ, ఇక్కడ కనుపూరు చెరువు, ఇక్కడ ఎర్రగుంట శ్మశానం, ఇక్కడ కాకెత్తలగుంట చెరువు, సర్వేపల్లి దగ్గర కొర్లపాడు చెరువు, ఒక దగ్గర కాదు కొన్ని వేల టిప్పర్లు గ్రావెలు తరలిస్తూ కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. దీని మీద దీని మీద తగు చర్యలు తీసుకోకపోతే మేము ఎన్నోసార్లు ఇచ్చాము. ఈ అర్జీలన్నీ కూడా తీసుకెళ్ళి హైకోర్టులో వేసి హైకోర్టులో దీనికి సమాధానం వీళ్ళకి హైకోర్టులో చెప్తాం.